హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అందరూ సుఖంగా సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్యాభివృద్ధితో ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, గుమ్మం ముందు ఈ సాయి వేచి ఉన్నాడు, తప్పకుండా ఈ సాయి చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా విను, శుభవార్తతో వచ్చాను, వెంటనే తీపి సిద్ధం చేసుకో అని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం మన ముందుకు వచ్చారండి. ఆంజనేయ స్వామి ఉన్నారు, ఆంజనేయ స్వామిని తాకు తల్లి అని చెప్పేసి బాబాగారు అయితే ఆంజనేయ చెప్పారండి. ఇప్పుడు వీడియో మొదలుపెట్టి ప్రతి ఒక్కరికి కూడా చిన్న రిక్వెస్ట్, ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియో లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకెలాంటి బాధలు కష్టాలున్నా బాబా గారికి చెప్పుకొని ఆంజనేయ స్వామి వారికి చెప్పుకొని, ఈరోజు మంగళవారం కాబట్టి మీకు కంపల్సరీ మీ కోరికలు అయితే నెరవేరుతాయి. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం విందాం. మరి ఈ సాయి నీ కోసం గుమ్మం ముందు వేచి ఉన్నాడు, అది శుభవార్తతో తీపిని చేసి చూడండి. ఇక బాబా ఉన్నాడని గుర్తుపెట్టుకుంటూ ఉండేదానివి కదా, మరి ఇప్పుడు ఏమైంది? నీకున్నటువంటి బాధంతా కూడా నీ మనసులోనే దాక్కున్నావు. నాకు కనీసం ఎలాంటి బాధ లేనట్టుగా పైకి నన్ను చూస్తూ సంతోషంగానే వెళ్ళిపోతున్నావు. కనీసం నాతో ఏం మాట్లాడటం లేదు. నీ మనసులో ఉండే భావాలను కానీ బాధలను కానీ సమస్యల గురించి కానీ ఏది కూడా నా వద్ద చెప్పుకోవడం లేదు. ఎందుకు నాపై అలా చిట్టి అలకలు ప్రదర్శిస్తూ వస్తున్నావు? అయినా నీకు నాకు మధ్య ఈ అలకలన్నీ కూడా చాలా సహజం. ఏదైనా కానీ నువ్వు అడిగింది కానీ లేదంటే ఇంకాస్త బాధ అనిపించింది కానీ నేను అది తొలగించకపోతే నాపై నువ్వు అలగడం చాలా సహజమే కదా. అయినా నాపై నువ్వు అలుగుతావేమో కానీ నీపై నేను ఎప్పుడు కూడా అలగను. నిన్ను చూస్తూనే ఎంత సంతోషిస్తానో తెలుసా? కాకపోతే చిన్న చిన్న సమస్యలకు కూడా నువ్వు ఏదో అయిపోయింది అని భావిస్తూ ప్రతి క్షణం కూడా భయాందోళనతో గురి అవుతూ ఉన్నావు. ఎంతగా ధైర్యం ఇస్తున్నప్పటికీ కూడా ఆ ధైర్యాన్ని పక్కన పెడుతున్నావు. నా సాయి నాకు అండగా ఉన్నాడని నీకు వచ్చినటువంటి సమస్యను ఏదైనా చెప్పి సమస్య నా వెనుదిరిగి నిలబడి ధైర్యంగా పోరాడగలిగేటువంటి శక్తిని ధైర్యాన్ని ఇస్తున్నప్పటికీ కూడా ఎందుకు అలా నిరాశ చెందుతూ ఉన్నావో నీకే అర్థం కావటం లేదు కదూ. అలాగే నీకు ఒక్కరికే కష్టం వచ్చినట్టు నీకొక్కదానికే కష్టం వచ్చినట్టుగా ప్రతి క్షణం నిన్ను నువ్వు తిట్టుకుంటూ, అలాగే నీ కుటుంబాన్ని కూడా నీ జీవితాన్ని తిట్టుకుంటూ ఎందుకలా ప్రతి ఒక్కరిపై కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు? నా మనసంతా ఎంత బాధగా ఉందో తెలుసా? కనీసం నువ్వు నాతో మాట్లాడి ఎన్ని రోజులు అయిపోయింది? నీ బాధను అలాగే నీ సమస్యను ఏ కోరికను ఇవన్నీ తీరిస్తేనే బాబాని పిలుస్తావా, లేదంటే నా ఊసు కూడా ఎత్తవు కదూ. నీకు ఏదైనా కానీ సంతోషంగా ఉండే జీవితాన్ని ఇస్తాను, పులకించిపోతావు. నేను ఏమీ చేయలేను, కేవలం నీ కర్మ ఫలితాలు కొన్ని సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాటన్నిటినీ కూడా నువ్వు ఎదుర్కోలేక తప్పదు. నీకు తప్పకుండా సహాయాన్ని అందించే బాధ్యత నేను ఎప్పుడు కూడా తీసుకుంటాను. కానీ నువ్వు ఏమీ తెలుసుకోవడం లేదు. నీ బాధలు నాతో చెప్పుకొని, అలాగే నీ సమస్య ఏంటో కూడా నాతో చెప్పుకొని మనశ్శాంతిని ఇస్తాను కదా. నీకు ఎదురవుతున్నటువంటి ఏ కష్టమైనా సరే తెలుసు నాకు. ఆ సంఘటన కలిగినటువంటి కారణం కూడా చెప్తాను. అయితే ఒక్కటి అయితే తెలుసుకో. ముందుగా నువ్వు అసలు కారణం లేనిదే ఏ సమస్య కూడా, ఏ బాధ కూడా నీ వద్దకు రాదని తెలుసుకో. నీ బాధకు కారణాలు ఏవైనా కావచ్చు. నీ కుటుంబం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటన్నిటినీ కూడా కనీసం నయం చేసేటువంటి చేయలేనటువంటి శక్తి కూడా నీకు లేదని ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను. దిగులు చెందకు. వీటన్నిటికీ కూడా కారణం కర్మ ఫలితాలే. వాటిని పూర్తిగా అనుభవించాలి. అప్పుడే వాటి నుండి నువ్వు విముక్తి కలిగేలాగా ఈ బాబా నీకు గొప్ప అనుగ్రహాన్ని అయితే తప్పకుండా ఇస్తాడు. మరి ఇవన్నీ కూడా చూస్తూ నువ్వేమీ చేయలేకపోతున్నావు కదా బాబా. ఎన్నో రోజులు కూడా కాదు, ఎన్నో సంవత్సరాల నుండి నన్ను ఇలా వేధిస్తూ ఉన్నావు. మనస్సులో ఉన్నటువంటి బాధ అంతా కూడా ఎన్నోసార్లు నీకు వ్యక్తం చేశాను. అలాగే నేను ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యని కూడా నీవు నన్ను చూస్తూనే ఉన్నావని నాకు బాగా తెలుసు. అయినప్పటికీ కూడా నాకు ఎలాంటి సమాధానం ఇవ్వటం లేదు, అలాంటి నన్ను ఏమాత్రం పట్టించుకోవటం లేదు అనే భ్రమ. కానీ నేను భ్రమలో లేను. నిజంగానే నా మనసుకు అలాగే అనిపిస్తుంది. నిజంగానే నా మనసుకు అలాగే అనిపిస్తుంది. రోజు రోజుకి నా జీవిత పరిస్థితిని, అలాగే నాకు ఎదురయ్యేటువంటి సమస్యలను, బాధలను, వీటన్నిటిని కూడా చూస్తూ ఉంటే అసలు ఈ జీవితం ఎందుకు ఇచ్చావని, నిన్ను నాకు ఎదురుగా ఉంటే చిట్టి చిట్టి మాటలతో లేదంటే చిట్టి చేతులతో నిన్ను కొట్టాలనిపిస్తుంది. నా మనసంతా కూడా ఎంత బాధపడుతుందో తెలుసా? ఎందుకు బాబా ఇలా చేస్తున్నావు? సరే, సమస్యలంటే వస్తుంటాయి, పోతూ ఉంటాయి, కాదనడం లేదు. బాధలు కూడా అంతేనా మరి? ప్రతి దానికి ఒక అర్థం అనేది ఉంటుంది కదా. ఆ అర్థం ఏమిటో చెప్పావు. కర్మ ఫలితాలన్నీ మమ్మల్ని ఇలా పట్టించుకోకుండా నిన్ను నమ్ముకున్నటువంటి భక్తులను కూడా ఇలా వదిలేస్తే మాకు నీపై ఉన్నటువంటి నమ్మకం, ధైర్యం ఇవన్నీ కూడా కోల్పోయిన వారు అవుతాం కదా. ఒకవేళ తెలుసో తెలియకుండా మాకు చేసినటువంటి తప్పులు ఏవైనా ఉన్నటువంటి అవన్నీ కూడా గత జన్మ కర్మలని నువ్వు చెప్పావు కాబట్టి వాటికి ఒక్కసారి కలిపి శిక్ష వెయ్యి. అంతే తప్ప ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఇలా గడిచిపోతున్నటువంటి రోజులన్నిటి కూడా సమస్యలతో, బాధలతో నిండిపోతుంటే జీవితంపై ఉన్నటువంటి ఆశ అంతా కూడా చచ్చిపోతుంది. ప్రతిరోజు కూడా నీతో మాట్లాడింది, నిద్ర లేచినప్పటి నుంచి నీ పూజ చేసిందే, నా నామస్మరణ లేనిదే, కనీసం నీ పటం వైపు చూడకుండా నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళానా ప్రతి ఒక్కటి కూడా నీతోనే చెప్పుకుంటాను. నా మనస్సు నిండా దాగి ఉన్నటువంటి బాధ నీకు తప్ప ఎవరికి కూడా నేను తెలిసి ఉండదేమో. అయినప్పటికీ నువ్వేం చేశావు? ఎప్పుడు కూడా నన్ను ఇలా బాధ పెట్టడం తప్ప ఒక్కసారైనా నన్ను అర్థం చేసుకుని పరిస్థితికి నేను ఎప్పుడు కూడా రాలేదు. ఎప్పుడు బాధలే తప్ప నా జీవితంలో ఇంకా ఎలాంటి సంతోషాలు అనేటివి లేవు. కేవలం నిన్ను మాత్రమే నమ్ముకున్న నేను, అయినా కూడా నన్ను ఎందుకు ఇలా వేధిస్తున్నావు? ఇంకా కర్మ ఫలితాలను అనుభవించాలి అని చెప్పినావు కాబట్టి ఇక అనుభవించాకనైనా నాకు మంచి జీవితాన్ని ప్రసాదిస్తావని నేను నుండి కోరుకుంటున్నాను. ఒక విషయాన్ని చెప్తాను, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో. నచ్చినప్పుడు ఒకలా, నచ్చినప్పుడు మరొకలాగా ఉండే వారికి అస్సలు బంధాల విలువ, అనుబంధాల విలువ తెలియనే తెలియదు. మరి అలాంటి వారితో ముడిపడినటువంటి నీ బంధం కేవలం వారి కన్నీళ్లను మాత్రమే కాపుగా ఇచ్చి ఎటో దూరంగా వెళ్ళిపోతుంది. మరి అలాంటి వారి గురించి నువ్వెందుకు ఆలోచించాలి? అలా అవసరానికి నటించే వారిని కంటే ఎంతోమంది ఉంటారు. కానీ వారి కోసం నీ ప్రవర్తనను, నీ జీవితాన్ని ఎందుకు మార్చుకోవాల్సి చెప్పు. అలా నటించే వారి వెనుక నలుగురు ఉండవచ్చు, లేదా 100 మంది ఉండవచ్చు. కానీ నీ వెనుక మాత్రం సదా తోడుగా ఈ సాయి ఉంటాడని మాత్రం మర్చిపోవద్దు. నిజంగా బంధాలకు విలువనిచ్చేవారు, అలాగే తప్పకుండా బంధనంలో నాకు జీవితాంతం సంతోషంగా ఉండేలాగా నన్ను అనుగ్రహాన్ని ప్రసాదించు తండ్రి అని నిజంగా నువ్వు అడిగినప్పుడు ఎప్పుడు కూడా తల వంచరు, అలాగే ఎప్పుడు కూడా మోసం చేయరు. కాబట్టి అలాంటి వారి గురించి నువ్వు ఇలా ఆలోచించడం నిజంగా వ్యర్థమైనటువంటి పని. ఎవరి బంధం కోసమో ఎవరి ధనం కోసమో నువ్వు పాకులాడేటువంటి అవసరం నీకు అస్సలు లేదు. నీ మాట, నీ గుణం చాలా మంచిది. అవి నీ దగ్గరకు తప్పకుండా వస్తాయి. మరలా చెప్తున్నాను, గుర్తుపెట్టుకో. ఎవరైనా కానీ ఏ కారణంగా కానీ నేను వదిలేస్తే బాధపడుతూ ఇలా దుఃఖిస్తూ ఎప్పుడు కూడా నా జీవితం ఇలా ఉండిపోయింది, ఇక నేను ఎప్పటికీ కూడా కోలుకోలేమో అని నిరాశతో బ్రతకకూడదు. వారికి నువ్వు గుర్తు వచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తినా నేను విడిచిపెట్టింది అని ఎవరైతే నిన్ను వదులుకున్నారో ఆ మనిషికి అనిపించే విధానంగా నువ్వు బ్రతకాలి. ఇక నువ్వు నిర్ణయించుకో ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా జీవితాన్ని మరలా తిరిగి ప్రారంభించాలనే విషయం గురించి బాగా ఆలోచించు. మహాలక్ష్మిలా కలకలలాడేటువంటి నీ ముఖం, అలాగే చక్కగా నలుగురితో ముచ్చటగా పలికేటువంటి నీ పలుకులు, అలాగే నలుగురితోటి ఎప్పుడు కూడా మంచి కోరేటువంటి నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా హాని కలగనే కలగదు. నీకు ఎప్పుడు కూడా భగవంతుడు తోడు, అనుగ్రహం నిండుగా ఉంటాయని మర్చిపోవద్దు. నిజానికి వారి నుండి నువ్వు మోసపోలేదు, వారే మోసపోయారు. నిజమైనటువంటి నీ ప్రేమను, నీ అభిమానాన్ని, నీ బంధాన్ని వదులుకొని వారు మోసపోయారు. జీవితంలో నీకంటే కూడా ఉత్తమమైనటువంటి వారు వారికి ఎప్పటికీ దొరకనే దొరకరు. అలా అన్ని చోట్ల మనిషిని కేవలం వారి తెలివి మాత్రమే కాపాడలేదు. అప్పుడప్పుడు నీకున్నటువంటి మంచితనం వలన, భగవంతుడు అండదండ వలన నిన్ను ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటాడు. కానీ గుర్తుపెట్టుకో, ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను వదిలిపెట్టినా సరే నిన్ను మాత్రం ఎప్పటికీ కూడా వదిలిపెట్టను, ఎప్పటికైనా కూడా. అర్థమైంది కదూ? ఏ విషయంలో కూడా వితండవాదం చేయవద్దు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంత ఇస్తాడు. మనకున్నటువంటి అర్హతను బట్టే మనకు దక్కేది దక్కుతుంది. ఉన్నదాంతోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టి కష్ట సుఖాలను కలుగుతూ ఉంటాయి. అలాగే కష్టం వస్తుంది, తర్వాత సంతోషం కూడా వస్తుంది. అంతే తప్ప వాటిని ఎవరు కూడా మన కోసమే సృష్టించి ఇవ్వరు కదా. మనకు మనమే లేనిపోని కోరికలతో, లేదంటే లేనిపోని ఆడంబరాలతో సమస్యలను తలెత్తుకొని మన జీవితాన్ని మనమే దుర్బలం చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్క సమయంలో నీ దగ్గర ఉండే ఆనందంగా అనుభవించు. అలాగే నీకేం కావాలో, నువ్వేం చేయాలనుకున్నావో ఆ పనులన్నీ కూడా చేసేసి ఉన్నటువంటి ఈ చిన్నపాటి జీవితంలో కేవలం ఎవరో మోసపోయినట్టు మోసం చేసినటువంటి బంధం గురించి ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ కుమిలిపోతూ ఉండటం అసలు మంచి విషయం కాదు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో ఈ బాబాకు బాగా తెలుసు. అంతవరకు నువ్వు కాస్త వేచి ఉండడం చాలా మంచిది. ఇదంతా కూడా కేవలం చేదు జ్ఞాపకాలని గుర్తుంచుకో. మరలా నీ జీవితంలో అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు నువ్వు ఎలా ఉండాలో అప్పుడు నీకు ఒక మంచి అవగాహన కూడా కలుగుతుంది. నిన్ను బాధ పెట్టనివ్వను. అలాగే నువ్వు ఓపికగా ఇన్ని రోజులు ఎదురు చూసినటువంటి ఫలితాలను నువ్వు తప్పకుండా పొందుతావు. సంతోషకరమైనటువంటి రోజులను నువ్వు ఆస్వాదిస్తావు. నీ మనసులో ఎప్పుడూ ఒకే మాట అనుకో, బాబా సమస్యలు కానీ కష్టాలు కానీ ఏవి అయినా కానీ నన్ను ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావన్నటువంటి ధైర్యమే నన్ను ముందుకు నడిపిస్తుంది. తండ్రి మాటలు ఎన్నైనా మనసుకు తాకినా సరే నువ్వు చూసుకుంటావేమో అన్న నమ్మకం నా బాధను కూడా మరిపించేలాగా చేస్తుంది. ఈ విషయం నా గురించి మనసులో ప్రతి క్షణం కూడా నేను అనుకుంటూ ఉంటాను. ఒక్క మాట నా ముందు చెప్పు చాలు, సప్త సముద్రాలు దాటైనా సరే నీ ముందుకు వస్తాను. నిన్ను ఎప్పుడు కూడా కంటతడి పెట్టనివ్వకుండా చూసుకుంటాను అని ఎప్పుడైనా కానీ మనసులో మన జీవితంలో ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఆకలితో ఉన్నప్పుడు దొరకనటువంటి అన్నం కానీ, అలసిపోయినప్పుడు దొరకనటువంటి నీడ కానీ, దుఃఖంలో ఎంతో బాధపడుతున్న కొన్ని బంధాలు ఉంటాయి. అవి కష్టంలో కూడా ఆదుకోవడానికి రావు. అలాంటి బంధాలు కానీ, లేదంటే స్నేహాలు కానీ, చనిపోయిన తర్వాత చూపించేటువంటి ప్రేమ కానీ, ఎందుకు ఎప్పుడు ఒకే మాట అనుకో, బాబా సమస్యలు కానీ కష్టాలు కానీ ఏవైనా కానీ నన్ను ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నటువంటి ధైర్యమే నన్ను ముందుకు నడిపిస్తుంది. తండ్రి మాటలు ఎన్నైనా మనసుకు తాకినా సరే నువ్వు చూసుకుంటావేమోనని నమ్మకం నా బాధను కూడా మరిపించేలాగా చేస్తుంది. ఈ విషయం నా గురించి నా మనసులో ప్రతి క్షణం కూడా నేను అనుకుంటూనే ఉంటాను. ఒక్క మాట నా ముందు చెప్పు చాలు, సప్త సముద్రాలు దాటైనా సరే నీ ముందుకు వస్తాను. నిన్ను ఎప్పుడు కూడా కంటతడి పెట్టనివ్వకుండా చూసుకుంటాను అని ఎప్పుడైనా కానీ మనసులో మన జీవితంలో ఒక విషయం బాగా గుర్తుంచుకోవాలి. మనం ఆకలితో ఉన్నప్పుడు దొరికినటువంటి అన్నం కానీ, స్నానం అలసిపోయినప్పుడు దొరికినటువంటి నీడ కానీ, దుఃఖంలో ఎంతో బాధపడుతున్న కొన్ని బంధాలు ఉంటాయి కదా, అవి కష్టంలో కూడా ఆదుకోవడానికి రావు. అలాంటి బంధాలను కానీ, లేదంటే స్నేహాలు కానీ, చనిపోయిన తర్వాత చూపించేటువంటి ప్రేమ కానీ, ఇవన్నీ కూడా వ్యర్థమే అవుతాయి. ఇప్పుడు నీకు జీవితం అంటే ఏమిటో, జీవితంలో ఎవరెవరు పరిచయం అవుతారో, పరిచయం ఎవరెప్పుడు కూడా ఇవన్నీ కూడా తెలివిగా ప్రవర్తించగల మన వైఖరిని మనం ఎలా మార్చుకోవాలి, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా నీకు ఒక గొప్ప అవగాహన కలిగించాయని అనుకుంటున్నాను. ఇక నుండి మాత్రం నువ్వెప్పుడు కూడా పడిపోవు అనుకుంటున్నాను. కాబట్టి ఇక నుంచి నువ్వు నీ జీవితంలో ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ వచ్చినా కూడా వాటిని జాగ్రత్తగా ఎదుర్కొనే పోరాడే ధైర్యంగా నిలబడు. నేను నీకు రాబోయేటువంటి కష్టాన్ని ఏది కూడా ఆపను, కానీ నీకు దానిని సులువుగా దాటడానికి మాత్రం శక్తిని ఇస్తాను. ఏ దారినైతే నువ్వు సరళంగా ఎంచుకున్నావో, నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉన్నటువంటి ఆ మార్గాన్ని నువ్వు ఎంచుకున్నావో, ఆ మార్గంలో నీకు ఎలాంటి చెడు పురుగులు కానీ లేదంటే ముళ్ళు కానీ ఇవేమీ కూడా ఎదురుపడకుండా జాగ్రత్తగా నువ్వు నడవడానికి ఎప్పుడు కూడా మంచి గమ్యాన్ని చూపిస్తూ ఉంటాను. ఎవరు నిన్ను దూరం చేసుకున్నా, ఎవరు నిన్ను నిరాశపరిచినా నేను మాత్రం నిన్ను నిరాశపరచను. విధి, పరిస్థితులు, ఫలితాలు, వ్యక్తులు ఎప్పుడు కూడా ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. నేను మాత్రం నిన్ను ఎప్పుడు కూడా మంచి జరిగేటువంటి బాధ్యత నాది. రోజులు గడిచిపోయినటువంటి చేదు జ్ఞాపకాలను ఎప్పుడు కూడా మనసు నిండా నువ్వు నింపుకున్నప్పటికీ ఆ జ్ఞాపకాలని బయటకు పంపించి మంచి ఆనందకరమైనటువంటి, ప్రశాంతకరమైనటువంటి మంచి మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. రాబోయే రోజులలో నీకు వారికన్నా కూడా మంచిగా అర్థం చేసుకున్నటువంటి గొప్ప బంధంతో నీకు తప్పకుండా నీ జీవిత భాగస్వామిగా చేసి వారిని నీ జీవితంలో కూడా ఒకరిగా చేసి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండేందుకు ఒక గొప్ప బీజం నేను నా అనుగ్రహం నీకు దక్కపోతున్నాయి. మరొకసారి ఈ సాయి నీకు తెలియజేస్తున్నాడు. సంతోషంగా ఎప్పుడు కూడా జీవితాన్ని గడపాలి. ఎప్పుడు కూడా బాధపడకూడదు. ఎవరిని కూడా కంటతడి పెట్టాలని ప్రయత్నం మనం అస్సలు చేయకూడదు. ఎందుకంటే దేవుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే అనుగ్రహాన్ని ఇచ్చి వారి జీవితాన్ని అలా నడిపిస్తూ ఉంటారు. అంతే, కేవలం మనం ఆట బొమ్మలం అంతే. దేవుడు ఎలా ఆటాడిస్తే మనం ఆట ఆడాలం తప్పదు.
అంతేకాని వారికి అలాంటి జీవితం ప్రసాదించాడు, నాకెందుకు ఇలా బాధ అనుభవించాలని నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఒక గొప్ప అవకాశంతో ఈ సాయి గుమ్మం ముందు వేచి ఉన్నాడు. తప్పకుండా నీకు శుభవార్తని అందించడానికి నేను నీ దగ్గరకు వస్తున్నాను. నువ్వు వెంటనే విందును సిద్ధం చేసుకుని ఇంటిల్లి పాది సంతోషంగా ఆ తీపిని స్వీకరించండి. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు మంచి మంచి సందేశాలను ఎప్పుడు కూడా నీకు అందిస్తూనే ఉంటాడు. అది విన్నవారు చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతారు. ఎప్పుడు కూడా బాధపడుతూ అసలు మాకు ఎందుకు ఇలా జరుగుతుంది అన్నటువంటి ధోరణిని అలవర్చుకొని ఉండేవారికి ఇక జీవితంలో ఎన్ని సంతోషాలను మనం ఇచ్చినా సరే ఆ సంతోషాలను వాళ్ళు ఎప్పుడు కూడా అనుభవించలేరు. ఎప్పుడు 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 కూడా సమస్యలు వచ్చినా సరే నీకు నువ్వుగా నీ జీవితాన్ని గందరగోళం ఎప్పుడు కూడా చేసుకోకూడదు. కష్టాలు సమస్యలను ఎప్పుడు ఏం చేయలేవు. అవి నీ దగ్గరకు వస్తాయి. వాటిని చూసి నువ్వు ఎప్పుడు కూడా బెదిరావు అంటే అవి నేను ఇంకా భయపెడతాయి, అవి అలాగే బాధిస్తాయి కూడా. ప్రస్తుతం నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటో తెలుసా? నీకు కావలసినది నువ్వు మర్చిపోయావు. దాని గురించి శ్రమించడం కూడా పూర్తిగా మానేశావు. కేవలం పోగొట్టుకున్న దాని గురించి ప్రతిరోజు కూడా ఏడుస్తూ ఉన్నావు. అది నీ మూర్ఖత్వం అవ్వడం తప్ప మరేమీ కాదు. ఒక మేట చెప్పనా, నీ మంచి కోరే బంధాలు కావచ్చు, నీకు మంచి చేసే బంధాలు కావచ్చు, ఎప్పుడు కూడా భగవంతుడితో సమానం. నీ చెడు కోరే బంధాలు, నీకు చెడు చేసే బంధాలు అవన్నీ ఎప్పుడు కూడా అవి నిన్ను ఎప్పుడు కూడా వదిలేస్తాయి. కానీ నువ్వే వాటిని పట్టుకొని ఎలాడుతూ ప్రతిరోజు వారి గురించి ఆలోచిస్తూ ఎందుకలా దుఃఖిస్తున్నావు? కాబట్టి వారి గురించి పూర్తిగా మర్చిపో. గతం గురించి ఎక్కువగా ఆలోచిస్తే నీకు బాధ తప్ప ఇంకేమీ మిగలదు. నీకు ఒక ఉదాహరణ చెప్తాను. విషం అంటే ఏంటో తెలుసా? మన తాహతకు మించి ఏదైనా సరే ఎక్కువైనా కూడా అది విషంతోనే సమానం అవుతుంది. అది ఐశ్వర్యమైన, అధికారమైన, ఆకలైన, కోరికైన, ఆఖరికి సోమరితనమైన, ప్రేమ అయినా, ద్వేషమైన, ఇలా ఏదైనా కానీ మన తాహతకు మించి ఎక్కువగా ఆలోచించిన లేదా మనకు అందని దాని గురించి కళ్ళు కంటున్న వాటి గురించి నిజంగా ఆలోచిస్తూ మన దుఃఖాన్ని కూడా గురైన అదంతా కూడా విషంతోనే సమానం అవుతుంది. కాబట్టి నీకు ఇప్పటికే ఎంతో బాధ మిగిల్చినటువంటి వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించి వారి కోరిక కోసం మరింత గుర్తు తెచ్చుకున్నటువంటి అవసరం నీకు ఎప్పుడు కూడా వద్దు. అలాగే ప్రతిరోజు కూడా వారి గురించి ఆలోచించే అటువంటి అవసరం ఇంకా వదిలే. అది కేవలం అవసరం ఉన్నప్పుడు మాత్రమే నీ చుట్టూ ఉన్నారు కదా. అలాగే వారి కోసం అలా ప్రతి పని కోసం నేను బాగా ఉపయోగించుకున్నారు అని తర్వాత వారికి దూరం అయిపోయారు. పొగిడే వారందరూ కూడా ఆప్తులెవరు, అలాగే దానం చేసే వారందరూ కూడా ధర్మాత్ములు కారు. ప్రతిఫలం కోసం పొగిడేవారు, ప్రతీకారం కోసేవారు, పోరాడేవారు ఉంటారు. అలాగే పుణ్యం కోసం దానం చేసేవారు ఉంటారు. మొహమాటం కోసం దానం చేసే వాళ్ళు కూడా ఉంటారు. అబద్ధాన్ని నమ్మడం చాలా తేలికైన పని, కానీ నిజాన్ని తెలుసుకోవడమే చాలా కష్టం. అలాగే చాలా సమయం కూడా పడుతుంది. అందుకే పొగిడే వాళ్ళందరికీ కూడా పల్లకి కట్టన అవసరం లేదు, దానం చేసే వాళ్ళందరికీ కూడా పట్టం కట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నువ్వు నిజాన్ని తెలుసుకోవడం చాలా కష్టంగా మారిపోయి ఎన్ని రోజులు నువ్వు ముసుగులో నుండి బయటపడిన తర్వాత ఇప్పటికీ నీకే వారేంటో, వారి మనస్తత్వం ఏంటో, వారు చేసినటువంటి మోసాలు ఏమిటో పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇకనైనా జాగ్రత్త వహించు. జీవితంలో అలాంటి చీడపురుగులు చాలామంది నీకు ఎదురు పడుతూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో ముందు ముందు రోజులలో కాస్తైనా ప్రయాణం కష్టతరంగా ఉంటుంది. అలాగే వారిని దాటుకుని వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది కూడా. అలాంటి వారందరికీ కూడా ఎదుర్కొని ఎప్పుడైతే నిలబడతావో అప్పుడే నీకు జీవితంలో కష్టంగా జీవితాన్ని విజయాన్ని సాధిస్తావు. ఇవన్నీ కూడా చెప్పడం వల్ల నువ్వు ఎలాంటి ఉపయోగం లేకపోవచ్చు, కానీ నీ మనసు కాస్త అయినా ఊరట చెందే విధానంగా ఈ బాబా ప్రయత్నిస్తాడని మీకు తెలుసు కదా. ఎవరైనా కానీ మీ నమ్మకాన్ని కానీ లేదంటే మిమ్మల్ని కానీ అవమానపరిచినప్పుడు, విచ్ఛిన్నం చేసినప్పుడు మీ మనసును ఎలాగా ఉంటుందో బాగా తెలుసు నాకు. కానీ భగవంతుడు ఉన్నాడు కదా, ప్రతిదీ చూస్తూ ఉంటాడు. వారికి తగినటువంటి శిక్షను ఏదో ఒక రోజైతే తప్పకుండా అమలుపరుస్తాడు. నీకు న్యాయం జరిగేలా భగవంతుడు చూస్తాడు. బాబా ఎప్పుడు నీకు నీలాగా చెప్తావు, మనస్సుని కాస్త ప్రశాంతంగా ఉంచాలని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తాడని మాత్రం నువ్వు ఎప్పుడు కూడా అనుకోవద్దు. నిజమే, ఈ బాబా చెప్పే ప్రతి ప్రయత్నం వెనుక ఒక అర్థం, పరమార్థం తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఈ సందేశం నువ్వు వినిపించేలా చేస్తున్నాను. ఈ సందేశం ద్వారానైనా సరే, నేను చెప్పిన మాటలు అర్థం చేసుకొనైనా సరే, గతం గురించి పూర్తిగా మర్చిపోయి ప్రస్తుతం వెలుగుతున్న దాని గురించి అర్థం ఆలోచించి రాబోయేటువంటి మంచి జీవితం గురించి నువ్వు ఆలోచించాలి తప్ప ఎప్పుడు కూడా నేను వదిలేసిన వారి గురించి, లేదంటే కనీసం నీకు విలువనివ్వని వారి గురించి ఎప్పుడు కూడా ఆలోచించి నీ విలువ నువ్వే తీసుకునేలాగా చేసుకోవద్దు. వారి విలువను మరింత పెంచేలాగా చేయవద్దు. వారి విలువను మరింత పెంచేలాగా చేయవద్దు. నువ్వు నిజంగా నిజంగా నువ్వు కోరుకుంటే, నాపై నీకు నిజంగా భక్తి ఉంటే, అలాగే నాపై ఎల్లైనటువంటి విశ్వాసం కలిగి ఉంటే కనుక నా మాటలపై కూడా నీకు నమ్మకం ఉండాలి. అది చాలా సులభమైనటువంటి పద్ధతి. నిన్ను మోసం చేసిన వారు ఎందరు ఉన్నా కానీ, నిన్ను ఏడిపించడానికి 1000 మంది కూడా కానీ వచ్చినా కానీ నీకు మాత్రం ఎప్పుడు కూడా తోడుగా నేను ఉంటాను. దేనికి కూడా నువ్వు చింతించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా రానివ్వకుండా నేను చూసుకుంటాను. నువ్వు కోరుకున్నదంతా కూడా ఖచ్చితంగా నెరవేరేలా చేస్తాను. కానీ ఇప్పుడు నిన్ను ఎవరైతే ఇలా బాధగా బందీ చేసి ప్రతిరోజు కూడా ఏడిపిస్తూ వారి సంతోషం కోసం నిన్ను కేవలం ఒక కీలు బొమ్మలాగా, ఆట బొమ్మలా చేసి వారి ఉపయోగం కోసం నిన్ను వాడుకున్నారు, అలాంటి వారి కోసం నువ్వు ఎప్పుడు కూడా ఎలాంటి న్యాయం చేయలేదు. ఎందుకంటే ఒక చీడ పురుగు లాంటి ప్రపంచాన్ని, అలాగే అలాంటి మస్కర బారినటువంటి జీవితాన్ని నీ నుండి దూరం చేశానని సంతోషంగా తృప్తి చెందు. అంతే తప్ప వారి గురించి పదే పదే ఆలోచిస్తూ, వారి గురించే నా వద్ద ప్రార్థిస్తూ నాకే కావాలని అడిగితే మాత్రం నేను కూడా ఇంకా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలిసి తెలిసి నీకు నువ్వుగా నూతిని తీసుకున్న వాడివి అవుతావు. ఎందుకంటే వారి ఇంట్లో వారి మనస్తత్వం ఏమిటో తెలిసిన తర్వాత కూడా ఇంకా వారిపై నువ్వు అంతలా ఆలోచిస్తూ ఎక్కువగా అభిమానంగా ప్రేమ కానీ నమ్మకం కానీ పెంచుకోవడం అది నీ మూర్ఖత్వమే తప్పకుండా అవుతుంది. ప్రాపంచిక జీవితంలో ఇక దూరంగా ఉండు. ఎప్పుడు నీకు ఉన్నటువంటి భగవంతుడి సాక్షాత్కారం నీకు తప్పకుండా కలుగుతుంది. ఇకపై నీ చెప్పినటువంటి సందేశాలన్నీ కూడా పూర్తిగా ఆలకించినందుకు నీకు చాలా ధన్యవాదాలు. ఎప్పుడు కూడా సంతోషంగా ఈ బాబా నీకు జీవితంలో చేసేలాగా ఎప్పుడు కూడా నీకు అనుగ్రహిస్తూ ఉంటాడు. సో విన్నారు కదండి, బాబా గారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చిందంటే మనస్ఫూర్తిగా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సాయిబాబా పిలుపు ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాము. బాబాగారు ఆశీస్సులు మీ పైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా.